అదృష్టవశాత్తు 25 సంవత్సరాల క్రితం, అంతకుముందు చాలా సంవత్సరాలుగా వారిని ఎరుగుమా, దగ్గర పరిచయం ఏర్పడింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేవీ రమణాచారి గారు, చలం గారు అన్నారు శ్రీశ్రీ గారి గురించి, జారిపడ్డ గంధర్వుడు. కళాకారుల కోసం భగవంతుడి ఆశీస్సులతో భూమి మీద అవతరించిన కారణ జన్ముడు కేవీ రమణాచారి గారు. ఎందరు కళాకారులకు అన్నం పెట్టాడు మహానుభావుడు. ఈనాడు ఈ సభకు అధ్యక్షత వహించారు. మేము గాంధీ గారిని చూడలే, కానీ మేము చూసిన గాంధీ గారు మండలి వెంకటకృష్ణారావు గారు. ఈ సంవత్సరం ఆయన సత్యజయంతి సంవత్సరం చేసుకుంటున్నాం ఆంధ్రదేశం అంతా కూడా. ఆ మహానుభావుడి యొక్క భావాలను పుణికిపుచ్చుకొని అహరహం కూడా రాసినవాడు. తెలుగు భాష సంస్కృతి ఇదే ఉచ్ఛ్వాస నిశ్వాస. మండలి బుద్ధప్రసాద్ గారు పదవులు అధికారము ఉన్నా లేకపోయినా సరే తెలుగు భాష సంస్కృతి కోసం ఆయన చేసే కృషికి తెలుగు జాతి రుణపడి ఉంది. శ్రీకృష్ణదేవరాయల వారు కేవలం 39 సంవత్సరాల వయసులో చనిపోయాడు. బహుశా ఆ మహానుభావుడు ఈయన్ని ఆవహించి ఆయన ఆశయాల్ని నెరవేర్చుకుంటున్నాడు. ఒకసారి నేను నందిగామలో శ్రీకృష్ణదేవరాయల ఉత్సవాలు చేస్తూ 36 హై స్కూల్ నుంచి స్కూల్కి ఇద్దరు పిల్లలు అక్కడ పంపించండి, మెరిట్ పిల్లలు అని చెప్పేసి అని కోరితే హెడ్ మాస్టర్ గారు అక్కడ పరీక్ష పెట్టి స్కూల్కి ఇద్దరు పిల్లలు చొప్పున 72 మంది పిల్లలు పంపించారు. ఆ 72 మంది పిల్లలకి నందిగామలో మళ్ళీ పోటీలు పెట్టా, వ్యాసరచన పోటీలు పెట్టా. అందులో ముగ్గురికి బహుమతులు వచ్చినాయి. ఆ బహుమతులు వచ్చిన వ్యాసాలు నాకు పంపించబోయారు, చదువుకుంటానంటే పంపించారు జడ్జీలు. ఆ వ్యాసంలో ఒక అమ్మాయి రాసింది, అద్భుతంగా రాసిందండి. ఎర్రసెల కలాన్ని, ఆకుపచ్చ కలాన్ని, బ్లూ కలాన్ని అన్నీ వాడుకుంటూ, హే భగవాన్, శ్రీకృష్ణదేవరాయల వారు రాజ్యమేలినటువంటి కాలంలో పుట్టిన దురదృష్టవంతురాలు నేను.
కానీ ఈ జన్మలో శ్రీకృష్ణదేవరాయలను చూసే అవకాశం అదృష్టం ఉందా అని కింద కొటేషన్. నేను భగవంతుడు సాక్షిగా చెబుతున్నా ఈ విషయాన్ని, మీకు అబద్ధమా అతిశయోక్తే కాదు. బహుమతి ప్రదానం చేసేటప్పుడు ఆ పిల్లలు బయటికి పిలిచి ఈ మాట రాసిన అమ్మాయి ఎవరండి అంటే పలానా అమ్మాయి అని చెప్పారు. అమ్మా నిజంగా నీకు శ్రీకృష్ణదేవరాయలు చూడాలనుందా? సాధ్యమా తాతయ్య గారు అంది. సాధ్యమేనమ్మా, శ్రీకృష్ణదేవరాయలు వారి ఆశయంతో తెలుగు భాషా సంస్కృతిని కాపాడటం కోసం నిరంతరం కృషి చేస్తుండే మండలి బుద్ధప్రసాద్ గారే ఆ శ్రీకృష్ణదేవరాయల అంశ అని చెబితే ఆ అమ్మాయి ఎంతో ఆనందపడింది. అదేవిధంగా పుచ్చలపల్లి సుందరయ్య గారితో, వావిలాల గోపాలకృష్ణ గారితో, మండలి వెంకటకృష్ణారావు గారితో, అటువంటి గాంధేయవాదులు వారు ఏ పార్టీలో ఉన్నా సరే మహానుభావుల యొక్క సేవ చేసుకునే భాగ్యం నాకు కలిగింది. ఈ తరంలో అంత గొప్ప నాయకుడు, అంత నిజాయితీ గల నాయకుడు, అంత నిరాడంబరమైన నాయకుడు, పంచకట్టులోన ప్రపంచాన మనగాడు మన తులసిరెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని వారిని చూస్తున్నప్పుడు ఏ కొదరు సహోదరులా కనపడుతూ ఉంటారు ఇద్దరు. రాజశేఖర రెడ్డి గారిని చూస్తుంటే తులసిరెడ్డి గారు, తులసిరెడ్డి గారిని చూస్తుంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తుంటారు. అది వారి పంచకట్టు, ఆ హుందాతనం, ఆ నిజాయితీ, ఆ క్రమశిక్షణ. ఆ నాయకుడిని చూసి మాలాంటి వాళ్ళు నిజాయితీగా బతకాలి, అట్లాగే నిరాడంబరంగా ఉండాలి, అట్లాగే ప్రజల్లో మెలగాలి అనేట్టుగా ఆశ, ఆశ, ఆశ. అటువంటి మహానాయకుడు తులసిరెడ్డి గారు. అమ్మ, ఒక అద్భుతమైన సినిమా, తెలుగు సినిమా చరిత్రలోనే ఒక స్వర్ణయుగం, ఒక బంగారు మణిపూస శంకరాభరణం. ఏనాడు మీరు చేస్తున్న పూజ ఆ సినిమాలో మీకు అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మీ జీవితం ధన్యం తల్లి. ఇక చిరంజీవి వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు ఇందాక కోట్ చేశారు, సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడుపడబోయని చెప్పన్నాడు గురజాడ అప్పారావు గారు. గురజాడ అప్పారావు గారు తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం, ఆయన దురదృష్టం. లేకపోతే ఆయన రాసినట్టుగా దేశభక్తి గీతం జాతీయ గీతం కావాలి, ప్రపంచ స్థాయి గీతం కావాలి, ప్రపంచ గీతం అండి. అంత ప్రపంచ గీతాన్ని రాసిన మహనీయుడు ప్రపంచ చరిత్రలో ఎవరు లేరు, గురజాడ అప్పారావు గారు. అన్ని ప్రపంచాల్లో పాడుకోవాల్సిన గీతం. సొంత లాభం కొంత మానుకుని పొరుగు వాడికి తోడు పడబోయి కృష్ణప్రసాద్ గారు తండ్రి గారి యొక్క రాజకీయ వైభవం నేను ఒక మాట చెబుతున్నాను. నాకు ఇంత అనంతమైన కీర్తి ప్రతిష్టలు వచ్చినాయి అంటే ఆనాడు 85లో వసంత నాగేశ్వరరావు మీద పోటీ చేయబట్టే వచ్చింది మీ అందరికీ మనం చెప్తున్నాను.
నా పేరు ముందు అందరికీ పద్మశ్రీ ఉండొచ్చు, లేకపోతేనేమో కళారత్న ఉండొచ్చు, లేకపోతే ఇంకేదో ఇంకేదో. నా పేరు ముందు వసంత నాగేశ్వరరావు పోటీ చేసి ఓడిపోయిన బొబ్బిళ్ళపాడు సాయి అని పిలిచేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే అంత ఎత్తులో ఉండేవాడు వసంత నాగేశ్వరరావు. అట్లా చూడాలి వసంత నాగేశ్వరరావు. ఆంధ్రోద్యమం అంత పైకి తీసుకెళ్ళింది ఆయన. అద్భుతమైన ఉపన్యాసకుడు, అద్భుతమైన మాటకారి, జ్ఞాపక శక్తి, అన్ని శక్తులు ఉన్నాయి. అవన్నీ పుడిగిపుచ్చుకొని కష్టపడి కష్టపడి ఇష్టపడి సంపాదించుకున్న దానిలో నందిగామ ప్రాంతానికి ఇవాళ మైలవరం ప్రాంత ప్రజలు అదృష్టవంతులు. అక్కడ శాసనసభ్యులుగా ఈ ప్రాంతాన్ని నేను ఆయన నందిగామ శాసనసభ్యుడు కాకపోయినా మైలవరం శాసనసభ్యుడైనా ప్రతిరోజు మైలవరం ప్రజలు ఎంతమంది ఆయన ఇంట్లో ఉంటారో నందిగామ ప్రజలు ఎంతమంది ఉంటారు ఆయన ఇంట్లో. అది ఆ నాయకుడి గొప్పతనం. సొంత లాభాన్ని ఎంతో మానుకొని మా బొబ్బిళ్ళపాడు గ్రామాన్ని కానీ లేదా నేను చెప్పినటువంటి వ్యక్తులకు కానీ ఆయన చేసిన సహాయాలు కోకలు. ఒక్క మాటలో చెప్పాలంటే అపర భగీరథుడు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చాం మా ఊరు. మాకు చాలా అవసరం, ఒక 25 కోట్లు సరిపోతుంది నేను అనుకున్నా. ఆయన గారికి మాట్లాడే అవకాశం వచ్చింది. మాట్లాడుతూ ఫలానా చోట ప్రాజెక్ట్ కావాలండి రాజశేఖర రెడ్డి గారు అంటే ఎంత అవుతుంది సాయి అన్నాడు. ఓ 10 కోట్లు అవుతుంది ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు. స్టేజ్ ఎక్కాను. కృష్ణప్రసాద్ గారు అడిగాడు, ఫలానా చోట్ల ఆ ప్రాజెక్ట్ కట్టాలి, ఫలానా చోట్ల ఈ ప్రాజెక్ట్ కట్టాలి అని చెప్పేసి 2 ప్రాజెక్టులు ఆయన సూచిస్తే 25 కోట్లు కాదు కృష్ణప్రసాద్ గారు, ఇవాళ ఎస్టిమేట్ ప్రకారంగా 50 కోట్లు అవుతుంది, నువ్వు అడిగినట్టుగా 2 50లు 100 కోట్ల రూపాయలు 10 నిమిషాలు శాంక్షన్ చేయించాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మీ అందరికీ గుర్తు చేసుకుంటారు. దానికి కారణభూతులు మా కృష్ణప్రసాద్ గారు. ఇవాళ నందిగామ ప్రాంతం సస్యశ్యామలం ఏంటంటే మరీ చందర్లపాడు ప్రాంతం డెల్టా ప్రాంతంలాగా రైతులు అభివృద్ధిలోకి వస్తున్నారంటే ఆయన సాధించినటువంటి ఆ యొక్క స్కీమ్ యొక్క ఫలితాన్ని మీ అందరూ గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అంతేకాదు ఆయన గురించి చెప్పుకోవాలంటే కళాపోషణ, సాహితీ పోషణ, ఈ వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం మా చిరంజీవిని ఎంత చెప్పుకున్నా తక్కువే. గుమ్మడి గోపాలకృష్ణ గారు ఆనాడు బళ్ళారి రాఘవ సోదరులారా, పెద్దలకు అందరూ మహానుభావులు, మేధావులు ఉన్నారు. ఈ భారతదేశానికి ప్రపంచ స్థాయిలో కీర్తి వచ్చిందంటే మన రాజకీయ నాయకుల వల్లనే కాదు, ఒక కళాకారులు, శాస్త్రజ్ఞులు, పండితులు, రవీంద్రనాథ్ ఠాగూర్ నోబెల్ బహుమతి, బళ్ళారి రాఘవ తెలుగు నాటక వైభవాన్ని ప్రపంచ దేశాల్లో చాటి పెట్టారు. నటన అంటే ఏమిటో, డైలాగ్ అంటే ఏమిటో, డైలాగ్ ఎలా చెప్పాలో, ఇంగ్లీష్ నాటకాలు, షేక్స్పియర్ నాటకాలు, బెర్నార్డ్ షా యొక్క నాటకాలు అవన్నీ కూడాను షేక్స్పియర్ నాటకాల్ని బెర్నార్డ్ షా గారి ముందు నటించి చూపించి, వరేవా ఏమి ఇంగ్లీష్ మాట్లాడుతున్నావయ్యా, నువ్వు భారతదేశంలో పుట్టావు దురదృష్టవంతుడివి, నువ్వు అదే లండన్లో పుట్టుంటే ప్రపంచ ప్రఖ్యాతిగా షేక్స్పియర్ అంత నటుడు అని చెప్పేసి బెర్నార్డ్ షా పొగడబడ్డ బళ్ళారి రాఘవ గారి తర్వాత మళ్ళీ తెలుగు పద్యనాటకాన్ని అమెరికా పురవీధుల్లో సన్మానింపజేస్తూ, ఊరేగింపజేస్తూ, అమెరికాలో విద్యార్థులకి తెలుగు పద్యనాటకాన్ని సుబోధకం చేస్తూ పద్యనాటకానికి పునర్వైభవం తీసుకురావడానికి కృషి చేసి ఆయన చేసే అనంతమైన కృషే ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలుగు నాటక అకాడమీకి చైర్మన్ కావడానికి కారణమని మీ అందరూ గుర్తు చేసుకుంటారు. అలాగే మహనీయులు అదో స్వర్ణయుగం దీర్ఘాసి విజయభాస్కర్ గారు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక శాఖ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఎన్ని వందల నాటకాలు, ఎన్ని కోట్లు ముఖ్య పట్టణం దగ్గర నుంచి పల్లెటూరు దాకా వెళ్ళేటప్పుడు ప్రతి గొంతులో సందులో కూడా నాటకం ఆడటానికి అవకాశం కల్పించిన మహనీయుడు దీర్ఘాసి విజయభాస్కర్ గారు గుర్తు చేసుకున్నాం. అలాగే మన మధ్య నుంచి ఇప్పుడు బయటికి వెళ్ళారు సుద్దాల అశోక్ తేజ గారు, నాకు పూజ్యులు షేక్ నాజర్ గారు ఆంధ్రాలో, తెలంగాణలో సుద్దాల హనుమంతరావు గారు, హనుమంత్ గారు మా చిన్నతనంలో వారిని మా గ్రామాలు తీసుకొచ్చి ఊరేగించి సన్మానించారు. అటువంటి సుద్దాల అశోక్ తేజ గారు వారి కుమారుడు, వారు దాదాపుగా సినిమా రంగానికి వచ్చిన దగ్గర నుంచి కూడా నా పట్ల ఎంతో అభిమానంతో నందిగామలో ఒకసారి ఒక పెద్ద కళాకారుని సినిమా నటుని పిలిచారు. పెద్ద సినిమా నటుడిని, అది ఊరికి కాదు 50,000 రూపాయలు ఇస్తామని. అయినా ఆ రోజు రాలే. ఊరికి ఫోన్ చేసి అయ్యా సుద్దాల అశోక్ తేజ గారు ఫలానా గొప్ప నటుడిని పిలిచారు, 40,000 రూపాయలు పారితోషికం, 10,000 రూపాయలు విమానం టికెట్లు అన్నీ బుక్ చేశారు, ఆయన రాలేదంటే కారు వేసుకొని పరిగెత్తుకుంటూ వచ్చి నందిగామలో సభని దిగ్విజయం చేశాడు పాపం అశోక్ తేజ గారు. అంత సహృదయుడు అశోక్ తేజ గారు. అట్లా మేము గర్వపడేది. చెయ్యెత్తు చేయకూడదు తెలుగువాడ, గతమెంతో ఘనకీర్తి గలవాడ, ఎంతో ఘనకీర్తిని మన నందిగామ తెచ్చిపెట్టినట్టుగా చిరంజీవి మా కేవీ సత్యనారాయణ గారు.
వారి కుటుంబం చాలా పేద కుటుంబం. వాళ్ళ నాన్నగారు కూడా మా నాన్నగారు లాగానే గ్రామ కరణం అయినా సరే కష్టపడి చదువుకొని పగలల్లా కూడా పొలంలో ఉన్న కొద్ది పొలంలో పని చేసుకుంటూ మళ్ళీ కాలేజీకి వచ్చి కసిగా చదివి మా నందిగామలో గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు అని మేము గర్వపడే విధంగా అభివృద్ధిలోకి వచ్చి, ఆ అభివృద్ధిలోకి వచ్చిన వ్యక్తికి ఆ అహంకారంగా అతిశయంగా లేకుండా ఎంతో దిగజారి ఎంతో కిందకు వచ్చి అందరినీ కూడా అందరికంటే గొప్పవాడు అందరికంటే చిన్నవాడులాగా నందిగామలో అప్పుడులాగానే ఇప్పుడు కూడా ప్రవర్తించే విధంగా అతి సాధారణమైన సహజమైన నిరాడంబర జీవి మా కేవీ సత్యనారాయణ గారు ఐఏఎస్ గారు, వారికి ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమం ఎక్కడ మిరియాల సంజయ్ కిషోర్ గారు, ఎక్కడ బొబ్బిళ్ళపాటి సాయి నన్ను గుర్తించి నాకు ఇంత గొప్ప సన్మానాన్ని, నా జీవితంలో ఇంత గొప్ప సన్మానం కానీ ఇంత గుర్తింపు కానీ ఉంటుందని నేను అనుకోవాలి. నా 81 సంవత్సరాల జీవితంలో ఈ రోజు జరిగినటువంటి సన్మానం ఎన్ని జన్మలకైనా గుర్తుంచుకునే సన్మానం. చిరంజీవి అశోక్ తేజ గారు బయట నుంచి వస్తున్నప్పుడు నేను మరిచిపోయిన ఫోటోలు, నాకు గుర్తులేని ఫోటోలు ఎక్కడి నుంచో సంపాదించి అవన్నీ సేకరించి వాడన్నిటి కూడా లేని తలుకులు రుద్ది, తలుకులు అద్దాడు అండి, తలుకులు అద్ది చూసే వాళ్ళకి కనువిందు చేసే విధంగా ఇవాళ ఆడిటోరియాన్ని ఈ వచ్చే మార్గాన్ని అలంకరింపజేయటం కాకుండా ఇంతమంది పెద్దలు పిలిపించి, అమ్మ ఎక్కడ బెంగుళూరు, ఎక్కడి నుంచో వచ్చారు ఈ పెద్దలు అందరికీ కూడా వీళ్ళని తెప్పించి నాకు ఇంత గొప్ప సన్మానం చేసి బహుశా పూర్వజన్మలో నాకు భాగ్యం ఉండి ఉంటాడు, ఈ జన్మలో తీర్చుకుంటున్నాడు. చిరంజీవి దీర్ఘాయుష్మాన్ భవ, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయాలయ్యా. ఒకసారి సావిత్రి గారి మీద అభిమానం చొప్పున వారి దగ్గరికి వెళ్తే వారు సావిత్రి గారి ఊరు చిర్రావూరు తీసుకెళ్ళి, చిర్రావూరు వెళ్ళి సావిత్రి గారు ఎక్కడ పుట్టింది, ఎక్కడ నడిచింది, ఆ మట్టి ఇంత తీసి నెత్తి మీద చల్లుకొని వచ్చాం మీ ఇద్దరు. ఆమె పుట్టినింటు, ఆమె నడిచినింటు, ఆమె బట్టి చదువుకొని ఉంది, ఆ చెరువు కట్టిన ఆడుకుని ఆ స్థలాల్లో మట్టి చదువుకొని వచ్చి ఆ మహానుభావుడికి అంత అభిమానం సావిత్రి గారు ఆ మట్టి నెత్తిన చల్లుకొని వచ్చిన రోజులు ఉన్నాయి. అటువంటి సుద్దాల సంజయ్ కిషోర్ గారు మీ రుణాలు తీర్చుకోవాలి. వారికి సహకరించినట్టుగా నా బిడ్డ భూదేవి, మొట్టమొదటి భూదేవి హైదరాబాద్కు వెళ్ళగానే ఏమంటే పెద్దలు రమణాచార్య గారు తీసుకెళ్ళి, అయ్యా ఈ అమ్మాయి చక్కగా పాటలు పాడుతుందండి అంటే పాడమ్మా అని చెప్పి అనగానే ఆయన గారు పాట పాడించారు. ఎమ్మడే జేబులు ఎంత డబ్బులు తీసి ఇచ్చేసి, అమ్మ భూదేవి నువ్వు ఇట్లా కొనసాగించమని చెప్పని బహుశా మేము చేసిన నిర్ణయం తప్పు, నేను చేసిన నిర్ణయం తప్పేమో. అమ్మా, దేశభక్తి గీతాలు, తెలుగు భాష గీతాలు ఇంతవరకే పాడమ్మా. నువ్వు సినిమా గీతాలు చదివి, జానపద గీతాలు చదివి నువ్వు పోక్కర్లేదు, చాలా మంది పాడుతున్నారు, అవి గొప్పవే. కానీ ఈ భాషా గీతాలు, తెలుగు భాష, తెలుగు సంస్కృతి, జాతీయ గీతాలు ఎవరికి పాడమంటే ఈ 25 సంవత్సరాలు బట్టి కూడా కడుపు నిండా తినటానికి అవకాశం లేకపోయినా రాకపోయినా ఆ ఉన్న దాంట్లో సరిపుచ్చుకుంటూ ఒకసారి కృష్ణప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పా, ఆ అమ్మాయిని పరిచయం చేశా. ఏంటి సాయి గారు అన్నాడు. ఈ అమ్మాయి పాపం తెలుగు భాషకి అంకితమైందండి, తెలుగు పాటలే పాడుతుంది. నేను వారు చూశారు. వెంటనే వాళ్ళ అమ్మగారి, అమ్మ ఈ అమ్మాయికి 2 లక్షల రూపాయలు ఇవ్వమన్నారు. అంతే, వాళ్ళ అమ్మగారు తెచ్చి 2 లక్షల రూపాయలు ఇచ్చింది. దాంతో పాటు ఆమె పాటను శాసించింది. అట్లా తెలుగు భాషకు అంకితమైన తెలుగు కోయిల నా బిడ్డ, భగవన్ నా మానస పుత్రిక భూదేవి. అదేవిధంగా సంజయ్ కిషోర్ గారి యొక్క ఆ స్క్వాడ్ ఎంత గొప్పగా పనిచేస్తున్నారు. భూదేవి గురించి చెప్పాలనుకుంటే సతీష్, భూదేవి ఇంత పైకి రావడానికి కారణం, సగం కారణం భర్త సతీష్. గుమ్మడి గోపాలకృష్ణ గారు మేమిద్దరం కలిసి కూర్చొని వాళ్ళిద్దరిని వాళ్ళ వివాహానికి కావాల్సిన ఆ సంఘటన పరిచయం రోజులు గుమ్మడి గోపాలకృష్ణ గారు గుర్తుండే ఉంటాయి. ఇక ముఖ్యంగా ఎక్కడ అచ్చంపేట, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా, నందిగామ తాలూకా, ఖమ్మం, నల్లగొండ, ఇన్ని ప్రాంతాల నుంచి కేవలం నా అభిమానులు చేసిన ఫోన్ కాల్కి స్పందించి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినట్టు ఓ కళామూర్తులారా, నా పట్ల ఎంతో అభిమానం చూపించేట్టుగా మీ అందరికీ శంకరాభరణం మాటలు శిరసు వంచి నమస్కారం చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ నుంచి బాబు రాధామోహన్ గారు బొంబాయి నుంచి 36 గంటల సేపు కారు నడుపుకొని వచ్చింది ఇక్కడ కాబట్టి. అట్లాగే ఆ తల్లి బెంగళూరు నుంచి వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో ఎక్కడ పేదవాళ్ళు హైదరాబాద్ రావడానికి 1000 రూపాయలు పెట్టుకోవడం చేతకాని వాళ్ళు కూడా నర్సరావుపేట నుంచి సత్తెనపల్లి.